డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పాఠశాలలో హర్ఘర్ తీరంగ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామ్ చంద్రరావు చైర్మన్ ఎమ్మెల్సీ మల్సా కొమ్మరయ్యరు హాజరయ్యారు ఈ సందర్భంగా రామ్ రావు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఘర్ తీరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్టు చెప్పారు కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు గడిచిన ఐదేళ్లుగా హర్ఘర్ తిరంగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని హర్ గర్ తిరంగాలో భాగంగా నలభై లక్షల ఇళ్లపై జాతీయ జెండా ఎగురవేస్తామన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారత ప్రభుత్వం దగ్గర అందరికి ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది గత ఐదు సంవత్సరాల నుంచి కూడా హర్ ఘర్ తిరంగా అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి విద్యా సంస్థల్లో లో ఈ కార్యక్రమం జరుపుకోవాలి ప్రతి ఇంటి మీద మన భారతదేశం జెండా అనేటువంటి కార్యక్రమం మతాలకు కులాలకు ప్రాంతాలకు అతీతంగా భారతీయులందరూ కూడా ఈ హర్ జరుపుకోవాలని చెప్పేసి కూడా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక కార్యక్రమం ఒక ఈ ఈరోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఒక మేనేజ్మెంట్ కొమనే గారి అనే కార్యక్రమం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ జరిగింది మంది విద్యార్థులు పాల్గొన్నారు డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా మనం ఒక సైనికుల్ని వారి యొక్క త్యాగాల్ని భారతదేశం ఒక స్వాతంత్ర ఉద్యమంలో మన స్వాతంత్ర యోధులు వారు చేసిన త్యాగాల్ని అదేవిధంగా భారత విభజన సమయంలో భారతదేశంలో జరిగినటువంటి విషాద గాథల్ని మన తరానికి తెలవాలి కొత్త తరానికి తెలవాలనేటువంటి ఒక దృష్టితో పద్నాలుగో తారీఖు నాడు కూడా ఈ యొక్క భారత విభజన దినాన్ని మనం అందరం కూడా ఆ రోజు విషాదమైన అయినప్పటికీ కూడా చరిత్ర